Hi guys, welcome back to my YouTube channel amarsravani Official. మీతో ఆల్రెడీ నేను నా వీడియోలో షేర్ చేసుకున్నాను కదా, శివరాత్రి వీడియో మీతో షేర్ చేసుకుంటానని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే శివరాత్రి అనమాట, మా నా ఫేవరెట్ ఫెస్టివల్. సో ఇంకా ఈరోజైతే మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ అయితే ఉన్నామన్నమాట. ఇప్పుడైతే ఈవినింగ్, ఇంకా మార్నింగ్ నుంచి వ్లాగ్ అనేది అయితే నేను తీయలేదు, జస్ట్ ఇంకా నైట్ అంటే ఈవినింగ్ ఎట్లుంటుంది అని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉండేసి వితౌట్ వాటర్ అంటే ఫ్రూట్స్ జ్యూస్ అయినా లేకపోతే బనానా, చెరుకు రసం అంటే చాలామంది ఆఫ్టర్నూన్ టైంలో మిల్క్ తాగుతారు కదా ఏదైనా ఫ్రూట్ తినేసి, మేమైతే అట్లా కూడా ఉండమన్నమాట. మంచినీళ్ళు కూడా తాగకుండా ఈవినింగ్ సిక్స్ వరకు అట్లానే ఉంటాము. మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పూజ చేసేసుకొని ఇంట్లో, ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అట్లా మళ్ళీ బయట వాకిలి కూడా ఊడ్చి ఇల్లు కూడా ఊడ్చి తూడ్చేసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మార్కెట్కి వెళ్ళేసి వచ్చి ఇంకా పూజా సామాన్ అన్నీ ఈవినింగే తెచ్చుకుంటాం అనమాట. తెచ్చేసుకొని ఇట్లా ఒక బ్లాక్ కలర్ కుండ అనేది తెచ్చుకుంటాం, దీన్ని గుర్గి అంటాం మేము. ఇట్లా ఒకటైతే గురిగి తెచ్చేసుకొని ఇంకా ఫ్రూట్స్ అన్నీ దేవుని కోసం అని చెప్పేసి అన్నీ తెచ్చేసుకున్నాక ఇంక ఇప్పుడైతే పూజ అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. ఈ నల్ల గురిగి అనేది మేము ఎందుకు పెడతామంటే శివుడు అని చెప్పేసి అనుకుంటాం అనమాట. శివుడు అని చెప్పేసి అనుకొని ఆ గురిగినైతే మేము పూజ చేసుకుంటాం శివరాత్రి రోజు. చాలామంది ఏం చేస్తారంటే ఇంట్లో నార్మల్గా ఫొటోస్ దగ్గర ఫ్రూట్స్ అట్లా పెట్టేసి టెంపుల్కి వెళ్ళేసి అక్కడే ఫాస్టింగ్ వదులుతారు. మేమైతే ఇంట్లోనే ఫాస్టింగ్ వదులుతాం అనమాట. ఎందుకంటే శివుడే మా ఇంట్లో ఉన్నట్టు అని చెప్పేసి ఇప్పుడు వినాయక చవితికి కూడా మనం ఎట్లా జరుపుకుంటామో అట్లనే మేము ఈ శివరాత్రి రోజు అయితే ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట.
అమర్ వాళ్ళ ఫ్యామిలీ సైడ్ అంటే లైక్ వరంగల్ సైడ్ అయితే ఈ ప్రాసెస్ అయితే ఎవరికి తెలియదు. నేనైతే అంటే మా అత్తయ్య వాళ్ళు చేసుకున్న ఫెస్టివల్స్ అండ్ హైదరాబాద్ స్టైల్లో ఫెస్టివల్స్ కూడా జరుపుకుంటాను అనమాట. అత్తమ్మ వాళ్ళు అయితే జస్ట్ శివరాత్రి రోజు గుడికి వెళ్ళేసి వచ్చి ఇంట్లో ఫ్రూట్స్ కూడా పెట్టేసుకొని నార్మల్గా వాళ్ళు అంటే లైక్ స్వీట్స్ ప్రసాదం ఏదైనా పాయసం అవన్నీ చేసుకున్నా కానీ తింటారంట. ఇక్కడైతే అట్లా ఉండదు. మీకు ఎవరికైనా ఈ ప్రాసెస్ అంటే ఈ పద్ధతి తెలిసే కామెంట్ చేయండి నాకు ఫ్రెండ్స్. నాకైతే శివరాత్రి ఫెస్టివల్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఇప్పుడైతే ఇంకా ఈ నల్ల గురి ఉంది కదా, తెచ్చేసుకున్నాక ఇంట్లో మంచిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా వాటర్లో ఉంచాలన్నమాట. అంటే వాటర్ పోసి పెట్టాలి, ఆ కుండ ఉన్న డస్ట్ అంతా పోతుంది అనమాట. ఆ తర్వాత ఇప్పుడు విభూతి ఉంది కదా, విభూతితోనైతే మంచిగా ఇట్లా అంతా మనం బొట్టు పెట్టుకోవాలన్నమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పెట్టుకుంటారు. నేనైతే ఇప్పుడు ఇట్లా పెడుతున్నా కదా, ఈ ప్రాసెస్ అయితే మాకు నాకు మా అమ్మమ్మ చూపించింది అనమాట. అమ్మమ్మ ఎట్లా పెట్టిందో నేను అట్లనే అలవాటు చేసుకున్నాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెడతారు, మన ఇష్టం, మనకు వచ్చినట్టు మనం పెట్టుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు గంధం అంతా గంధంతోనైతే బొట్టు పెడుతున్నా. ఫస్ట్ అయితే విభూతితో పెట్టేశాను. ఆ తర్వాత ఇప్పుడు ఈ గురిగిని నేను శివుడు అని చెప్పేసి అనుకొని మేము ఇక్కడ ఒక పేపర్ వేసేసుకొని అక్కడ బియ్యం అయితే పోసినాం అనమాట. ఇది లాస్ట్ ఇయర్ పిక్ ఇక్కడ పక్కన యాడ్ చేశాను కదా. ఇప్పుడైతే ఇట్లా ఒక పేపర్ వేసేసుకొని యాక్చువల్ కింద పెట్టాలి, ఏదైనా టేబుల్ పెట్టేసి నాకు ఇది ఉంది అవైలబుల్ అని చెప్పేసి ఇక్కడైతే పెడుతున్నాను. కొన్నన్ని బియ్యం అయితే పోసి ఆ బియ్యం మీదనైతే ఆ గురిగినైతే పెట్టాలన్నమాట. ఆ బియ్యం మళ్ళీ ఎప్పుడు తీస్తామంటే ఇప్పుడు శివరాత్రి అయిపోయినాక నెక్స్ట్ డే టూ డేస్ తర్వాత ఆ బియ్యాన్ని అయితే మళ్ళీ మార్నైవేద్యంగా పెట్టేసి మండే రోజు శివునికి అట్లా బెల్లం అన్నం అట్లా వేసేసి ప్రసాదం లాగా అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ గురిగిలో కొంచెం అంత బెల్లము అండ్ పెరుగు అయితే యాడ్ చే అంటే పెరుగు అయితే వేస్తున్నాం అనమాట. ఇది ఎందుకు వేస్తామంటే శివుడు కంఠంలో విషం అని చెప్పేసి అంటారు కదా, విషం ఉంచుకున్నాడు ఈరోజంతా మనం జాగారం చేయాలని చెప్పేసి అట్లా ఆ ప్రాసెస్లో అయితే ఇప్పుడు బెల్లం పెరుగు అయితే వేస్తామన్నమాట. అట్లా వేసేసి తర్వాత ఇట్లా దీపం అయితే పెట్టేసుకుంటాము. ఈ దీపం టూ డేస్ వరకు వెలగాలి. అంటే ఈరోజు శివరాత్రి రోజు మొత్తం అండ్ నెక్స్ట్ డే కూడా. నెక్స్ట్ డే ఇంకా ఎప్పటి వరకు వెలుగుతుందో అప్పటి వరకు మనం అట్లనే ఉంచేసి ఆ తర్వాత ఇక్కడంతా తీసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇట్లా ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇక్కడైతే మెయిన్గా శివునికి ఇష్టమైన ఫ్లవర్స్ వచ్చేసి ఈ వసంత పువ్వు అని చెప్పేసి అంటారనమాట. ఇదైతే కంపల్సరీ పెట్టాలి ఇది అండ్ ఇంకా జిల్లేడు పువ్వులని. నేనైతే ఇక్కడ ప్రస్తుతం అయితే వసంత పువ్వు అయితే దొరికింది, అదైతే పెట్టేస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా బనానాస్, ఫ్రూట్స్, గ్రేప్స్, కర్బూజా, ఇంకేంటి ఇవి మోరంగడ్డ, మీరేమంటారు నాకు తెలియదు, మేమైతే మోరంగడ్డ అంటాము. ఇంకా ఇది వాటర్ మెలన్, ఇట్లా అన్ని మనకి ఇష్టమైన ఫ్రూట్స్ ఒక ఫైవ్ ఫైవ్ వెరైటీస్ అట్లా పెట్టుకోవచ్చు అనమాట. ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇంకా ప్రస్తుతానికి మేము ఇద్దరం ఉన్నాం కాబట్టి ఒక ఫైవ్ వెరైటీస్ అయితే తెచ్చినాం అనమాట. ఇంకా ఇప్పుడైతే పూజ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీపం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మేము ఫాస్టింగ్ వదలాలన్నమాట.
సో ఇప్పుడైతే ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మేము బయటకు వెళ్ళేసి కొంచెంసేపు కూర్చుంటాం అనమాట. ఇంకా దేవునికి అన్నీ పెట్టేసినాం కదా, ఇక అట్లా కొంచెం ఫైవ్ మినిట్స్ అయితే బయటికి ఇంటి బయటకు వెళ్ళేసి కూర్చొని మళ్ళీ ఇంట్లోకి అయితే వచ్చేసి ఇంకా ఇప్పుడు ఇద్దరం అయితే ఫాస్టింగ్ అయితే వదులుతున్నాం అనమాట. ఎవరు లేరు కదా వీడియో తీయడానికి, సో అట్లా అమర్ కెమెరా అయితే సెట్ చేసి ఇప్పుడైతే కూర్చొని ఇంకా ఫాస్టింగ్ అయితే వదులుతున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఫాస్టింగ్ అంటే ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాం మేము. అంటే ఈ ఫాస్టింగ్ వదిలినాక ఇష్టం ఉంటే వెళ్తాం అనమాట, వెళ్ళొచ్చు. ఇంకా మేమైతే ఇంట్లోనే ఫాస్టింగ్ వదులుతాము. ఇట్లా ఫస్ట్ ఫాస్టింగ్ వదలాలంటే ఖర్జూరతోనే వదలాలన్నమాట. ఇట్లా ఇద్దరం కూర్చొని శివుని దగ్గర మొక్కేసి ఖర్జూర తినేసి తర్వాత వాటర్ అయితే తాగుతాము. ఇంకా ఆ తర్వాత ఇంకా ఫ్రూట్స్ లైక్ ఏదైనా బనానా, గ్రేప్స్ అట్లా తినేసి తర్వాత ఇంకా మనం నార్మల్గా ఇంకా ఆ రోజు మొత్తం వాటర్ అట్లా అన్నీ తాగొచ్చు. నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ వరకు.
హైదరాబాద్లో చాలామంది ప్రాసెస్ అయితే ఇట్లానే ఉంటుంది అనమాట. ఇట్లా నల్ల గురిగి అయితే పెట్టేసి ఇంట్లో ఇట్లా పూజ అయితే చేసుకుంటారు. ఇంకా విలేజెస్ వాళ్ళకైతే నాకైతే తెలియదు, అంటే మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే ఇట్లా ఏమి ఉండదు ఇట్లాంటి పద్ధతి. నార్మల్గా వాళ్ళు టెంపుల్కి వెళ్తారు, ఇంట్లో పూజ చేసుకుంటారు, ఫాస్టింగ్ ఉంటారు, కానీ ఫ్రూట్స్ అట్లా తింటారనమాట, అంటే ఆఫ్టర్నూన్ టైంలో అట్లా. ఇంకా హైదరాబాద్ స్టైల్ అయితే ఇట్లా ఉంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇట్లా తెలుసా ఈ పద్ధతి? తెలిస్తే కామెంట్ చేయండి. నా ఛానల్ ఇప్పుడే మీరు ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం లైక్ చేసే చూసేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. హాయ్ గాయ్స్, ఈరోజు అయితే డే టూ అనమాట. అంటే నెక్స్ట్ డే మార్నింగ్ నైట్ అంతా ఇంకా జాగారం చేసామన్నమాట. ఇంక ఇప్పుడైతే ఫైవ్కి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రూమ్ కూడా అంతా క్లీన్ చేసేసుకొని ఇప్పుడైతే ఇది చూపిస్తున్నాను కదా, ఇది చామాకు అనమాట. ఈ చామాకుతోనైతే పప్పు చేస్తాము, కందిపప్పు. అండ్ ఇంకా ఫైవ్ వెరైటీస్ ఇంకా ఎన్నైనా మన ఇష్టము, అన్ని వెజిటేబుల్స్ కలిపి కాయగూరలతోనైతే ఒక కర్రీ, ఇంకా ఆకుకూరలతో కూడా కర్రీ చేసుకోవచ్చు. నేనైతే ఆకుకూరలతో కర్రీ అయితే చేయట్లేదు, చామాకు పప్పు అండ్ అన్ని వెజిటేబుల్స్ కలిపి ఒక కర్రీ.
ఇంకేమైనా మిరపకాయ బజ్జీలు, ఇంకా చాలా వెరైటీస్ ఏమైనా చేసుకోవచ్చు. మేము ఇద్దరం ఉన్నాం కాబట్టి అమర్ అవన్నీ తినడు కాబట్టి నేనైతే టూ వెరైటీస్ అయితే చేశాను అనమాట. ఆలు బజ్జీ అయితే చేశాను. ఈ కుకింగ్ ప్రాసెస్ మొత్తం మీకు చూపించలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, అందరికి తెలిసిందే అని చెప్పేసి కుకింగ్ ప్రాసెస్ అయితే చూపించలేదన్నమాట. ఇంకా ఫైవ్కి అయితే స్టార్ట్ చేశాను, సెవెన్ థర్టీ అట్లా అయిపోయిందనమాట. ఇంకా కుకింగ్ అంతా కంప్లీట్ అయ్యి పూజ చేసేసి అయి పూజ చేసేసి ఇంకా మేము ఫాస్టింగ్ వదిలే వరకు. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇంకా పూజ ప్రాసెస్ అయితే చూపించేస్తున్నాను. అన్ని వెజిటబుల్స్ కలిపి ఒక కర్రీ అండ్ అన్నం, ఆలు బజ్జీ, మిరపకాయ బజ్జీలు అవన్నీ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా టైం లేదు, ఇంకా పేషెన్స్ కూడా లేవన్నమాట. ఎందుకంటే నైట్ అంతా జాగారం ఉండి మళ్ళీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి కుకింగ్ ఇవన్నీ చేయాలంటే, అండ్ ఇంకా చాలామంది ఉంటే ఎన్ని వెరైటీస్ అయినా చేసుకోవచ్చు. నేను అమర్ ఇద్దరం ఉన్నాం కాబట్టి అవన్నీ మేము ఏం తినాం కాబట్టి ఇంతే చేశాను. ఇదైతే మోతికాకు అనమాట, ఇస్తరాకు. ఇదైతే కంపల్సరీ పెట్టాలి, ఎందుకంటే ఫెస్టివల్స్ అప్పుడు ఇట్లాంటి దాంట్లో పెడితేనే మనకి మంచిగా అనిపిస్తుంది. నాకైతే ఇట్లనే ఇష్టము. పేపర్ ప్లేట్స్ తీసుకుందాం అనుకున్నా కానీ ఇందులో పెట్టడం అంటే నాకు ఇష్టం. ఇంకా ఇప్పుడు అవన్నీ నైవేద్యంలాగా పెట్టేసుకొని ఇంకా మళ్ళీ సేమ్ కొబ్బరికాయ కూడా కొట్టేసి హారతి ఇచ్చేసి పూజ చేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ బయటికి వెళ్ళేసి వచ్చి బయట కూర్చొని సూర్య నమస్కారం చేసుకొని వచ్చి అప్పుడు ఇద్దరం మళ్ళీ శివుని దగ్గర మొక్కేసి సేమ్ ఖర్జూర తిని వాటర్ తాగి ఫాస్టింగ్ అయితే వదులుతాం అనమాట. ఇట్లుంటుంది మా శివరాత్రి ప్రాసెస్ అనేది. సేమ్ నాకైతే ఈ ఫెస్టివల్ అయితే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నోముల ఫెస్టివల్ అని ఉంటుంది. అక్కడ కూడా సేమ్ దివాళీ రోజు ఫాస్టింగ్ ఉండేసి ఇట్లనే అన్ని వెజిటేబుల్స్ కర్రీ పప్పు అట్లనే వేస్తుంది అనమాట అత్తమ్మ. వాళ్ళేమో దీపావళి చేస్తారు, మా సైడ్ అయితే ఇట్లా శివరాత్రి రోజు అయితే చేసుకుంటాం అనమాట. సో ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా అయితే ఇంకా శివరాత్రి ఫెస్టివల్ అయితే మంచిగా చేసుకున్నాము. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియోని అయితే లైక్ చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో గాయ్స్, ఫైనల్గా మా శివరాత్రి ఫెస్టివల్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఎన్నో డేస్ నుంచి వెయిట్ చేస్తాను అనమాట. ఇంకా న్యూ ఇయర్ వచ్చినప్పటి నుంచి శివరాత్రి ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేస్తాను. నా one of the favourite festival అనమాట. ఇంకా ఫెస్టివల్స్ అప్పుడు ఎంత రెడీ అవుదాం అనుకుంటాం కానీ అవ్వమన్నమాట. ఇంట్లో పని ఇదే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే దీపం ఉంటుంది కదా, ఆ పైన దీపం వచ్చేసి అక్కడ ఆ బియ్యంలో పెట్టేసి ఈ గురిగిలో మేము బెల్లం పెరిగేసాం కదా, అదైతే ఇంకా నెక్స్ట్ డే తాగొచ్చు అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇంకా టూ డేస్ త్రీ డేస్ అయితే పుల్లగా ఎటో టేస్ట్ మారిపోతుంది కాబట్టి. ఈ నెక్స్ట్ అయితే ఇప్పుడు ఒకవేళ బెల్లం కనుక మనకి కొంచెం ఎక్కువ అయినట్టు అనిపిస్తే ఇంకా కొంచెం పెరుగు అట్లా యాడ్ చేసుకోవచ్చు. లేదు ఇట్లా తాగడం ఇష్టం లేని వాళ్ళు ఇంట్లో ఇప్పుడు మన ఇంట్లో ఎట్లాగో ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి కదా, ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకొని కూడా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మాకైతే చాలా ఇష్టం ఇది పెరుగు బెల్లం అయితే. సో గాయ్స్, ఈ వీడియో అందరికీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్ వీడియోస్కి ఎట్లయితే ఎంకరేజ్ చేస్తున్నారో లాంగ్ వీడియోస్కి కూడా అట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.